అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాచ్చ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా, సుఖప్రదంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి. మనం నిండు నూరేళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండడానికి మనకి మన ఋషులు, మన వేదాలు, మన పెద్దలు, మన సంస్కృతి, సాంప్రదాయం ఇవన్నీ మనకి ఎంతో విజ్ఞానాన్ని అందించేది. అది ఎలాంటి సైన్స్ అంటే స్పిరిచువల్ సైన్స్. మనం చేసే ప్రతి పని మనకి ప్రివెంటివ్ health, అంటే జబ్బు రాకుండా కాపాడుకోవడానికి ఎన్నో మార్గాలు ఇచ్చారన్నమాట. మనం ఏదో ఒకటి చేస్తామని చెప్పి అందులో ఇరికిచ్చారు. ముదిరిపోతే తెలివితేటలు ఎక్కువైపోతాయి, ఏటో పరిగెడతాడు, పరిగెట్టి అర్ధాయుస్తో జీవితం ముగిస్తాడు. దీన్ని ఇలా జారిపోకుండా ఉండడం కోసం ఎన్నో రకరకాలుగా మనకి గుళ్ళు, గోపురాలు, తీర్థయాత్రలు, తీర్థస్నానాలు, పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాలు, మంచి మంచి పిండి వంటలు, పండగలు, ఇలా అన్నింటిలో ఇరికిచ్చారన్నమాట. సో ఏంటంటే అవన్నీ మనం మిస్ అయ్యాం కాబట్టి ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాం. అంటే పర్మనెంట్ పరిష్కారం లేకుండా తిరుగుతున్నాం. అందులో భాగంగానే మనం ఇక్కడ దీర్ఘకాల వ్యాధులకి ఒక పరిష్కారం కోసం మామూలుగా వేదంలో ఏం చెప్తారంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధలే. పూర్వజన్మ కర్మ వల్లే పెద్ద పెద్ద జబ్బులు వస్తాయి, ఇది వాస్తవం. ఆ కర్మ పరిహారం చేసుకుంటే మంచి మందు, మంచి వైద్యము, మంచి ప్లేసు, మంచి చోటుకే వెళ్తాం అన్నమాట. అంటే మూలాన్ని పోగొట్టుకోగలుగుతాం. పరిహారం అయ్యే వరకు మూలం పోదు, ఆ మూలం ఉండిపోద్ది. ఆ చుట్టూ ఉండే చిన్న చిన్న బాధలు తగ్గుతుంటాయి, పెద్ద బాధ పక్కన అలా ఉండిపోద్ది, లేదా అది పోయి ఇంకోటి వస్తుంటుంది. శాశ్వతంగా ఏం తగ్గవు. ఆ పరిహారం కోసం ధన్వంతరి అఖండ యాగం కర్మపాక అనే కాన్సెప్ట్తో ఇక్కడ 5 రోజులు యాగం నిర్వహిస్తున్నాం. మార్చి 31, ఏప్రిల్ 1, 2, 3, 4, 5, 5 రోజులు ఏకంగా 5 రోజులు అఖండ యాగం. ధన్వంతరి, శివుడు, అమ్మవార్లు, నవగ్రహాలు, నక్షత్రాలు, నక్షత్రాలకి, రాసులకి ఇక్కడ పూజలు, జపాలు, హోమాలు జరుగుతాయి అన్నమాట. ఇది మనం ఇళ్లలో చేసుకోవడం కొంచెం అసాధ్యం ఈ రోజుల్లో. ఏంటంటే ఇది అందరి కోసం చేస్తుంది, నా పండగ కాదు, అందరి కోసం, కేవలం ఆరోగ్యం కోసం చేస్తున్న పండగ ఇది. కాబట్టి ఏంటంటే ఇందులో అందరూ పాల్గొనవచ్చు. దీర్ఘకాల వ్యాధులతో బాధపడేవారు పేషెంట్ని తీసుకురాకలేదు, మీరు పేషెంట్ ఇక్కడ ఉండక్కర్లేదు. నడవలేని వాళ్ళని, బెడ్ రిడెన్ పేషెంట్ తీసుకురాక, వాళ్ళ తాలూకా వాళ్ళు వచ్చి ఇక్కడ గోత్రనామాలు చెప్పి ఆ health ప్రాబ్లం చెప్తే ఆ హోమాలు అట్లా మీరు పాల్గొనవచ్చు. వెళ్ళేటప్పుడు మందు, ప్రసాదం తీసుకుని వెళ్ళొచ్చు అన్నమాట. దీనికి ఎలాంటి ఇక్కడ ఏం చెల్లించక్కర్లేదు, కేవలం మందుకు మాత్రమే మీరు చేయాల్సి ఉంటుంది. మిగతా దేనికి కూడా ఇక్కడ ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే ఈ యాగం కోసం ఒక 6 నెలలు 8 నెలల నుంచి ఈ సమిధులను సేకరిస్తామన్నమాట. మామూలుగా హోమయాగం అనగానే బజార్లోకి వెళ్ళి పూజ సామాగ్రి కొట్లో తెచ్చుకుంటాం, మామూలుగా తెచ్చుకుంటాం. సో ఏంటంటే అవన్నీ బాగున్నప్పటికీ పాడైపోయి ఉంటాయి. అలా కాకుండా మనం ఏంటంటే అన్నీ శాస్త్రోక్తంగా అవన్నీ ఆ తిథి ఆ నక్షత్రంలో కలెక్ట్ చేస్తామన్నమాట. ఈ సమిధులన్నీ మామూలుగా దేవతలకి, గ్రహాలకి, నక్షత్రాలకి, రాసులకి సంబంధించిన అన్నమాట. సో అది ఇందులో ఇంకోటి ఏంటంటే ఏ కర్మ చేస్తే దానికి ఇప్పుడు ఏ వ్యాధి వస్తుంది అనేది ఉంటుంది యాక్చువల్గా వాస్తవంగా. అది మనం చేయక్కలే, మనం మన పూర్వీకులు చేసిందే మనకు వస్తుందన్నమాట. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధలే. అది ఏంటంటే ఆ పరిహారం కోసం ఆ హోమము, ఆ దినుసులు, ఆ సమిధులు అగ్నికి ఆహుతి చేయడం. మామూలుగా మనం రోజు ఇంట్లో చేసుకోవచ్చు నిత్యాగ్నిహోత్రం. మంత్రం వచ్చినా రాకపోయినా ఓ 9 రకాల పోయే పొలాలు కాల్చి మనం నిప్పులో వేసామనుకోండి, కూర్చుని ఓం అనుకుంటే వేసుకుంటే సరిపోదు, చాలా వరకు పరిహారాలు అయిపోతాయి అన్నమాట. లేదా తర్పణం వెళ్ళి నీళ్ళు స్నానం చేసిన వెంటనే ఇలా నీళ్ళు వదిలేమనుకోండి 9 సార్లు, మనలో ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్ని పోతాయి అన్నమాట. ఈ పూర్వ కర్మలన్నీ పరిహారం అవుతుంటాయి. అలా ఎన్నో ఉన్నాయి టెక్నిక్స్, మనం అన్నీ మర్చిపోయాం అంతే. ఇలా మనం నవగ్రహాలకి, నక్షత్రాలకి, 20 నక్షత్రాలకి, 12 రాసులకి సంబంధించిన జపాలు, హోమాలు జరుగుతాయి. వాటికి సంబంధించిన ద్రవ్యాలు కూడా, అంటే సమిధలు కూడా మనం ప్రత్యేకంగా సేకరించామంటుంది. అలా 108 రకాల సమిధలు మనం వాడేవి రేపు మన హోమంలో. ఇక్కడ ధన్వంతరి హోమం ఉంటుంది, రుద్ర హోమం ఉంటుంది, చండీ యాగం ఉంటుంది, మృత్యుంజయ హోమం ఉంటుంది, గణపతి హోమం ఉంటుంది. ఇలా 5 రోజుల్లో దాదాపు 9 రకాల హోమాలు కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఇందులో మనం మామూలుగా ఆధ్యాత్మికంగా మాట్లాడుకుంటే ఇది అర్క, అర్క అంటే తెల్లజిల్లేడు, శ్వేతార్క. రవి, రవి అంటే సూర్యుడికి ప్రతీక అన్నమాట. ఇది చర్మ వ్యాధులు తగ్గుతాయి, అంటే బొల్లి లాంటి జబ్బులు తగ్గిపోతాయి అన్నమాట. ఈ మొక్క అంటే ఇది మనకి పాదరసం ఎలాంటిదో మొక్కల్లో పాదరసం లాంటి మొక్క అని చెప్తారు. అంటే వెజిటబుల్ మెర్క్యూరీ అని పిలుస్తారు దీన్ని. అంటే లోపల లోపలికి వెళ్ళిపోయి ఇది స్థూల సూక్ష్మ కారణ శరీరం వరకు పనిచేస్తుందన్నమాట. కర్మను కూడా పోగొట్టగలదు. మామూలుగా బొల్లి అలాంటి వాటికి ఏం చేస్తారు, తెల్ల జిల్లేడు వేరు బెరడు తీసి ఆ బెరడు మెత్తటి పొడి చేసి ఎండబెట్టి పొడి చేసి రోజు వెన్నలో పెట్టి తిన్నారనుకోండి, బొల్లి తగ్గిపోద్ది. అలా ఏంటంటే ప్రతిదానికి పెద్ద పెద్ద జబ్బులు తగ్గించే లక్షణం ఉంది. దాన్ని మనం స్పిరిచువల్గా కూడా వాడతాం అన్నమాట. స్పిరిచువల్గా ఎందుకు వాడతామంటే మన ఈ బాడీ కాకుండా అసలు బాడీలు బోల్డు ఉంటాయి, శరీరాలు బోల్డు ఉన్నాయి మనకి. జబ్బు ఇక్కడ ఉండదు, ఆ పై బాడీలో ఉంటుంది, సుప్రీం అక్కడ ఉంటుంది. సో అది హీల్ అవ్వాలంటే స్పిరిచువల్ యాక్టివిటీస్, ఈ హోమమో పూజ ఏదో ఒకటి మనం చేసుకుంటే పరిహారం అవుద్ది అనమాట. అప్పుడు జబ్బు మూలం నుంచి పోద్ది అనమాట. అలా మన ఒక ప్రయత్నం ఇది. అంటే పాత దాన్ని ఇదేమి మనం కొత్తగా కనిపెట్టిందో కొత్తగా చేస్తుందో కాదు, పాత దాన్ని మనం మర్చిపోయిన దాన్ని మళ్ళీ మన తర్వాత తరానికి చెప్పడం వల్ల పెద్ద ఉపయోగం ఉండదు.
అది చేసి చూపించామనుకోండి, ఇంకో 10 మంది చేయడం మొదలెడతారు. అలా మళ్ళీ ఒక మార్పు మొదలవుతుంది అన్నమాట. మనం మర్చిపోయిందని మళ్ళీ మనం అలవాటు చేసుకుంటాం. ఆ అలవాటు చేసే ప్రయత్నమే మనం చేసే పని. ఇలా ఏంటంటే ప్రతి లాస్ట్ ఇయర్ మనం బొమ్మకోటలో చేసాం. ఈ సంవత్సరం ఇక్కడ మన కనుపూరు గాదరాడ శివాలయం కొండ మీద దగ్గర, రాజమండ్రి దగ్గర. అలా ఏంటంటే ఇలా మీకు ఇది మోదుగ చెట్టు. మోదుగ అంటే బృహస్పతికి సంబంధించిన మొక్క అన్నమాట. ఇది మామూలుగా ఈ చెట్టు కిందకి వెళ్తే మెదడుకు సంబంధించిన జబ్బులు పోతాయి అనమాట అండి. మేధస్సు పెరుగుద్ది అనమాట అండి. ఈ ఆకులో భోజనం చేసిన, మోదుగాకులో భోజనం చేస్తే తెలివితేటలు పెరుగుతాయి. స్ట్రెస్, టెన్షన్, డిప్రెషన్ అన్నీ పోతాయి అనమాట. మేధస్సు, జ్ఞానం, మంచి జ్ఞానం వస్తుందన్నమాట పిల్లలకి. అలా ఏంటంటే అలా ప్రతిదీ మనం మామూలుగా రాహుకేతులకి వాడతారు. ఈ రావి చెట్టు స్పర్శతోటే బుద్ధుడికి జ్ఞానోదయం అవుద్ది అంటారు. బుద్ధుడు జన్మించింది కూడా ఈ స్పర్శతోనే ఆవిడ ప్రసవం అవుద్దని చెప్తారు. మామూలుగా రావి మనం ఎలా వాడతాం అంటే దీని పెరడు రసం కషాయం కానీ తాగితే ఓవర్ బ్లీడింగ్స్ తగ్గుతాయి, మెన్సెస్ బ్లీడింగ్స్ తగ్గిపోతాయి. రావికాయలు పటిబెల్లం ఒక మనకు ఇంతకుముందు చెప్పుకున్న ఒక వీడియో. రావికాయలు 100 గ్రాములు, పటికి బెల్లం 100 గ్రాములు పొడి చేసి రోజు ఒక పావు చెంచా అర చెంచా మంచినీళ్ళు తీసుకున్నారు అనుకోండి లేడీస్, వాళ్ళకి గర్భాశయ దోషాలు పోయి సంతానం కలుగుద్ది అనమాట అండి. ఈ పీసీఓడీస్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇలాంటి సమస్యలన్నీ పోయి, ఎండోమెట్రియల్ థిక్నెస్ లాంటివి పోయి, ఓవర్ బ్లీడింగ్స్ అయిపోయి సంతానోత్పత్తి కలుగుద్ది అనమాట అండి. మనకు ప్రతి ఊర్లోని సంతానవనం అని ఒకటి ఉండేది. రావి చెట్టు వేప చెట్టు కలిపి వేసి వాటి పెళ్లి చేసి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి పెడతారన్నమాట. నాగదోషం ఉంటే పిల్లలు పుట్టరనే కాన్సెప్ట్తో పెడతారు. అక్కడ ప్రతి మంగళవారం వెళ్ళి ప్రదక్షిణ చేయమంటారు, అంటే దారం కట్టమంటారు. అంటే అన్నిసార్లు తిరగాలన్నమాట. అంటే అంతసేపు ఉండాలి, డోస్ అది మోతాదు ఆ చెట్టుకి అంత. అప్పుడు ఏం చేస్తాయి, రావి చెట్టు గాలి ఏం చేస్తుంది, ఆడవాళ్ళ తాలూకు గర్భాశయ దోషాలు పోతాయి అన్నమాట. వేప చెట్టు గాలి మగవాళ్ళ తాలూకు ఆ దోషాలు పోయి స్పెర్మ్ కౌంట్ ఇంప్రూవ్ అవుద్ది అనమాట. 9 వారాలు, 11 వారాలు, 21 వారం చెప్తారు ఇలా చేసుకోండి అని. ఎప్పటి నుంచి సంతానం కలగట్లేదు దాన్ని బట్టి చెప్తారు. అంటే అంత దోశ అనమాట. మనం ఎలా చెప్తాం, 1 నెల వాడు, 2 నెలలు వాడు, 6 నెలలు వాడు అని చెప్తాం కదా, వ్యాధి తీవ్రతను బట్టి. అలాగే అలా పూర్వంలో చెప్పేవారు. అలా వెళ్తే పిల్లలు పుట్టిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఎప్పుడైతే మనం అవన్నీ మర్చిపోయామో మనం అటు ఇటు తిరుగుతున్నాం, అయ్యో వీళ్ళని అయ్యో వీళ్ళని, కృత్రిమంగా యాంత్రికంగా పిల్లల్ని పుట్టించే పనిలో ఉన్నాం. సహజంగా పుట్టాల్సింది పోయి ఋషులాంటి మునిలాంటి పిల్లల్ని కనేవాళ్ళం. ఇప్పుడు యాంత్రికంగా రోబోలను కనే పరిస్థితికి వచ్చేసాం. మన మాట వింటాడు. అసలైన సైన్స్ ఎప్పటికైనా నిలిచి ఉండే సైన్స్ ఇది. తిరిగి తిరిగి మళ్ళీ ఇక్కడ రావాల్సిందే మనం. ఎంత సైన్స్ పెరిగినా చెట్టు కింద ప్రదర్శన చేస్తే ఎవరు డబ్బులు ఇవ్వాలి, ఎవరికి అక్కర్లేదు కదా. చెట్టు కింద ఫీజు కట్టాలా, అక్కర్లే కదా. <laughs> సో ఇవి కూడా బాగా సపోర్ట్ చేస్తాయి మనకి. సైన్స్ని నమ్మాలి, దీన్ని నమ్మచ్చు. సో ఇది మూలం, ఇదే శాశ్వతమైంది, పరిష్కారం కూడా చూపించగలిగింది ఇదే. అలా అందుకోసం ఇలా మేము ఇది మనం ఈ మొక్కల్ని ఈ సమితిని కూడా ఒక ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడికి వచ్చాకనే మీకు అన్నీ రాస్తారు. ఇది ఫోన్లో రాయించుకోవడం అవ్వదు. ఎవరో ఒకరు పేషెంట్ తాలూకులు వచ్చి ఇక్కడ రాయించుకుని అందరూ పాల్గొనాలి. పాల్గొంటే వెళ్ళేటప్పుడు మంచి ప్రసాదం మందు ఇస్తాం. నమస్కారం.